Amit Shah confidence. ఇప్పటికే 310, చివరి రెండు దశల్లో 400 ప్లస్, ఎన్డీఏ విజయం ఖాయం. అమిత్ షా. కేంద్రంలో ఎన్డీఏ సర్కారును మరోసారి కొలువుదీరబోతోంది. ఇప్పటికే 310 సీట్లు తమ ఖాతాలోకి వచ్చి ఉంటాయని హోంమంత్రి అమిత్ షా చెప్పారు. చివరి రెండు దశల పోలింగ్ పూర్తయ్యేసరికి 400కు పైగా స్థానాలను చేజిక్కించుకుంటామని, మోదీ మూడోసారి ప్రధాని అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ఒడిశా శాసనసభ ఎన్నికల్లోనూ ఈసారి వికసించేది కమలమేనని చెప్పారు. అందులో నో డౌట్. మంగళవారం ఒడిశాలోని ఖుయంజర్ అండ్ సంబల్పూర్లలో జరిగినటువంటి భాజపా ఎన్నికల ప్రచార సభలో ఆయన ప్రసంగించారు. ఒడిశాలోని అధికారం అంతా కొద్దిమంది అధికారుల చేతుల్లో ఉంది. ఇలాంటి బాబురాజుకు ఈ ఎన్నికలు చరమగీతం పాడతాయి. సీఎం నవీన్ పట్నాయక్ ఒడిశా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. పూరి జగన్నాథ్ రథయాత్రను నిలుపుదల చేయించేందుకు కూడా కుట్ర జరిగింది. దేశంలో అత్యధిక ఖనిజాలు, గనులు కోయంజర్ ప్రాంతంలోనే ఉన్నా ఇక్కడి గిరిజనులకు ఎలాంటి ప్రయోజనం దక్కలేదు. భాజపాను అధికారంలోకి తీసుకువస్తే కష్టపడి పనిచేసే యువతను సీఎంగా చేస్తాం. మోదీ సర్కార్ అధికారంలోకి వచ్చాక ఉగ్రవాదాన్ని అంతం చేసింది. మిగతా విషయాలను కూడా మాట్లాడారు. అయితే ఒడిశాలో నవీన్ పట్నాయక్ ఇప్పుడు బీజేపీ విమర్శిస్తున్నంత స్థాయిలో అవినీతిపరుడు కాదు, అంత అసమర్థుడు కాదు. నవీన్ పట్నాయక్ ఎంత నిష్ట కలిగిన వాడంటే, ఎక్కడైనా ఏదైనా ఒక కార్యక్రమము లాంచ్ చేయడానికి వెళ్ళాడు అనుకోండి, ఆయన ఒక అతిథిగా ఆయన వచ్చి వెళ్ళిపోయాడని తెలియదు, ఆ పక్కన ఉన్న కూడా ఆర్భాటం ఉండదు. ఇప్పుడైతే కొంచెం ఆయనకు వయసు ఎక్కువ అయిపోయి ఇప్పుడు అంతా మైండ్ అవుట్ ఆఫ్ మైండ్ అయిపోయి ఉండొచ్చు. కానీ ఆయన ఇంతకాలము ఒరిస్సా రాష్ట్రానికి చేసినటువంటి సేవలు అసామాన్యమైనవి అండ్ అంత అవినీతికి గురైనవి కావు. అలాగే ఒడిస్సాకి పూరి జగన్నాథుడి ఆలయం చుట్టూ కూడా చాలా అభివృద్ధి జరిగింది. బట్ ఇది చాణక్యంలో భాగంగా బీజేపీ ఉంటే నవీన్ పట్నాయక్, లేకపోతే మేము అనేలాగా ముందు కలిసి ఉన్నారు, తర్వాత విడిపోవడానికి కారణం అదే. ఉంటే నవీన్ పట్నాయక్ అలాగే ఆయన ఎలాగో రిటైర్ అవుతుంది, ఆయన బలంగా ఉండుంటే ఆయనకే సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళేవారు. కానీ ఆయన బలహీనుడు అవడంతో వయసు రీత్యా అండ్ ఇతరత్ర విషయాల్లో ఇప్పుడు బీజేపీ ఆ స్థానాన్ని భర్తీ చేయించుకోవాలని చూసుకుంటోంది. సో ఏమవుద్దో చూడాలి. బట్ ఇక్కడ ఈ విషయంలో బీజేపీ చేస్తున్నంత తీవ్ర విమర్శలకు అక్కడ నవీన్ పట్నాయక్ మాత్రం అర్హుడు కాదు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సత్యం. ఎందుకంటే ఆ ప్రాంతాన్ని దగ్గర నుంచి మేము అబ్జర్వ్ చేస్తాం కాబట్టి.